హాయ్, హలో, నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్ telugu nowలో. సో మనందరికీ తెలిసిన కామెడియన్, ఎన్నో చిత్రాలలో ఒక విలన్ రోల్లో వేసినా సరే ఆయన కామెడీ పండించేవారు, ఒక ఫాదర్ రోల్ వేసినా కామెడీ పండించేవారు. అండ్ ఆయనకి మనం ముద్దుగా క్యారీ బ్యాగ్ లోడు అని పేరు కూడా ఇచ్చేసాము. ఎవరో కాదండి, MS Narayana గారు. MS Narayana గారి గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలిసిందే, పెద్దగా చెప్పేదే లేదు. కానీ ఆయన ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ ఈరోజు టాపిక్లో మాట్లాడేసుకుందాము. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి రాజన్న సినిమాలో MS Narayana గారికి ఒక సీరియస్ రోల్ ఇచ్చారంట డైరెక్టర్ విజయేంద్ర ప్రసాద్ గారు. సో ఆ రోజు డైలాగ్స్ అని నేర్చుకొని MS Narayana గారు సెట్ పైకి వచ్చేసారంట. కంప్లీట్లీ సీరియస్ మోడ్లో ఉండి డైలాగ్ చెప్పడం స్టార్ట్ చేశారంట. అయినా సరే ఆయన నడవడి చూసి, ఆయన కామెడీ స్టైల్ చూసి అక్కడ ఉన్న సెట్లో వాళ్ళందరూ నవ్వడం స్టార్ట్ చేశారంట. MS Narayana గారికి చాలా కోపం వచ్చి, నేను ఎందుకు ఇంత సీరియస్గా చెప్తున్నా నవ్వుతున్నారు అని చెప్పి అందరు సెట్లో అందరినీ కామ్ చేయగా, మళ్ళీ డైరెక్టర్ వెళ్ళి MS Narayana కోసం ఆ క్యారెక్టర్ని కొన్ని కామిక్ ఎలిమెంట్స్ యాడ్ చేసి రీరైట్ చేసి మళ్ళీ MS Narayana గురించి ఆ సీరియస్ క్యారెక్టర్ని కూడా కొంచెం కామిక్చువల్గా చెప్పుకుంటూ రీరైట్ చేసి రీషూట్ చేశారంట. ఇలాంటి సిచ్యువేషన్ MS Narayana ఇంకో సినిమాలో కూడా ఫేస్ చేశారంట. అదేదో సినిమా కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా గోపాల గోపాల. గోపాల గోపాలలో ఆయన ఒక పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్ లాగా యాక్ట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఆయన ఆయన అసిస్టెంట్ పైన చాలా గంభీరంగా కోపంగా అరిచే సీన్ అన్నమాట అది. సో ఆయన అరిచాడంట, కానీ అందరు సెట్లో పొల్లని ఒకేసారి నవ్వారంట. ఎందుకంటే ఆయన అరిచేసరికి ఒక కమీడియన్ అరిస్తే కోపంగా కాకుండా కామెడియన్గానే వస్తున్నట్టు చాలా ఫన్నీ వేలో ఆ వాయిస్ అనేది బయటకు వచ్చిందంట. దానికి ఇంప్రూవైజేషన్ బాగుంది అని చెప్పి ఆ సీన్ని అలాగే డైరెక్టర్ గోపాల గోపాల సినిమాలో పెట్టడం జరిగింది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో పెళ్లి సందడి సినిమాలో కూడా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ MS Narayana గారు ఫేస్ చేశారు. అదేంటంటే MS Narayana గారు కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్ అండ్ దేవుడు లాంటి వారు, కానీ ఆయనకి డ్యాన్స్ అంతంత మాత్రం కూడా రాదు. సో పెళ్లి సందడి సినిమాలో ఆయనకి డ్యాన్స్ స్టెప్స్ నేర్పించమని డైరెక్టర్ కోరగా డ్యాన్స్ మాస్టర్ ఎంఎస్ నారాయణకి కొన్ని స్టెప్స్ చెప్పారంట. ఆయనకి నడుము కాలు వంగక ఆయన చేసిందే స్టెప్ అనుకున్నట్టు చాలాసార్లు ట్రై చేసి చాలా రీటేక్లు కూడా తీసుకున్నారంట. అది ఆయన ఎంబారసింగ్ మూమెంట్గా ఆయన ఎప్పుడు ఆయన కెరియర్లో చెప్పుకుంటూ వస్తారు. సో ఆయన ఏం చేయాలో తోచక ఆయనకు వచ్చిన స్టెప్సే కామెడీతో యాడ్ చేసి కింద మీద పాకటం అన్నట్టు మాటలతో కూడా స్టెప్స్లో కలిపి మడి ఆ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. అదే తీసుకొని నవ్వుతూ సెట్ అంతా ఆ డైరెక్టర్ కూడా సినిమాలో పెట్టడం జరిగింది. అలాగే ఇంకో సినిమా అన్నమయ్య నైన్టీన్ నైంటీ సెవెన్లో MS Narayana గారికి ఒక పెద్ద డైలాగ్ ఇచ్చి, ఆయన డైలాగ్ డెలివరీలో చాలా పేరు పొందిన వ్యక్తి అండ్ ఆయన కంటిన్యూస్గా డైలాగ్స్ ఎన్నో చెప్పగలిగే వ్యక్తి. సో ఆయనకు ఒక సీరియస్ డైలాగ్ ఇచ్చి డైరెక్టర్ ఒక వైడ్ యాంగిల్లో అన్నమయ్య లాంటి ఒక సినిమాలో ఆయనకు ఒక హైప్ ఇద్దాము అని చెప్పి ఒక పెద్ద డైలాగ్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆయన నోరు తిరగక అది ఒక దాని వల్ల ఇంకోటి ఏదో మాట అనేసరికి అందరూ పొల్లని నవ్వారంట సెట్లో. ఆయన డైలాగ్ ఎన్నిసార్లు చెప్పినా ఆ ఒక్క వర్డ్ మళ్ళీ రిపీట్ రిపీట్ చేసిన నాలిక తడబడి ఆ డైలాగ్ అనేది కంప్లీట్ చేయలేకపోయారంట. అయితే అప్పట్లో ఈ సినిమాలో పర్టికులర్ ఆ డైలాగ్ మాత్రం చాలా వైరల్గా బ్లూపర్గా మారింది అండ్ చాలామందిని చాలాగా మెప్పించింది ఆ డైలాగ్ అని చెప్పుకుంటూ వస్తారు. బేసిక్గా ఎంఎస్ నారాయణ గారు ఆయన డైలాగ్ తప్పు చెప్పినా ఆయనదైన స్టైల్లో ఆ డైలాగ్కి ఒక ప్రాణం అనేది పోస్తాడు కామెడీతో. సన్ ఆఫ్ సత్యమూర్తిలో కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిన ఈ సినిమాలో కూడా ఎంఎస్ నారాయణ గారు ఒక మూమెంట్ని అయితే ఫేస్ చేశారు. అది ఏంటంటే సెట్లో అందరూ రెడీ అయిపోయి ఎంఎస్ నారాయణ హీరో కాంబినేషన్లో ఒక డైలాగ్ చెప్పాల్సి ఉంది. సో ఆయన అప్పటికే కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్లో ఉండగా కూడా సెట్కి వచ్చి ఆయన నటనతో అందరినీ మెప్పిస్తూ ఉండగా ఆయనకి అన్ఫార్చునేట్లీ అలా నేలపైన కొలాప్స్ అయిపోయారు. ఆల్ ఆఫ్ సడన్ అందరూ టెరిఫై అయిపోయి వెంటనే అంబులెన్స్ని పిలిచి ఎంఎస్ నారాయణ గారిని హాస్పిటల్ తీసుకెళ్లారంట. అప్పుడే తెలిసింది ఏంటంటే ఆయన హెల్త్ సపోర్ట్ చేయకపోయినా ఆయనకి నటన పైన ఉన్న వ్యామోహం పిచ్చితో ఆ రోజు సెట్కి వచ్చి యాక్ట్ చేయడంతో మైల్యూట్ హార్ట్ అటాక్ వచ్చింది అని డాక్టర్స్ చెప్పగా ఎంఎస్ నారాయణ గారిని ఆ షూటింగ్ స్కెడ్యూల్లో నుంచి తీసేసి ఆయన సీన్స్ నెక్స్ట్ స్కెడ్యూల్లో డైరెక్టర్ ప్లాన్ చేశారంట. ఎంఎస్ నారాయణ గారు అంటే కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్ మాత్రమే కాదండి, ఎంఎస్ నారాయణ గారు అంటేనే కామెడియన్. ఎందుకంటే ఎంఎస్ నారాయణ గారు నటించినది కామెడీ గురించి కాదు కానీ జనాలని నవ్వించటానికి. ఇలాంటి మరెన్నో సిచ్యువేషన్స్ ఆయన ఫేస్ చేశారు, ఇంకా చాలామంది కూడా ఫేస్ చేశారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకెంతమంది ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారో మీతో షేర్ చేసుకుంటానికి నేను ముందుకు వచ్చేస్తాను. Until then signing out.